క్యాన్సర్ ట్రీట్మెంట్స్లో వచ్చిన అతి ఇంపార్టెంట్ అప్డేట్, నిజంగా ప్రాక్టికల్గా పేషెంట్కి రెలవెంట్ అయిన అప్డేట్ మీకు ఇవాళ రోజు చెప్తున్నాను. అండ్ ఇది అసలు క్యాన్సర్ ట్రీట్మెంట్ని పూర్తిగా మార్చేస్తుంది. ఎస్, మనం మాట్లాడుకుంటున్న కాన్సెప్టే ఎక్సర్సైజ్, ఎక్సర్సైజ్ అండ్ క్యాన్సర్. చాలా రోజులు డిబేట్ ఉండేదన్నమాట. క్యాన్సర్ పేషెంట్స్ ఎప్పుడు ఎక్సర్సైజ్ చేయాలి, ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఎక్సర్సైజ్ చేయాలా, సర్జరీ తర్వాత ఎన్ని రోజుల తర్వాత ఎక్సర్సైజ్ చేయాలి, కీమోథెరపీ ఎప్పుడు అసలు ఎక్సర్సైజ్ చేయొచ్చా లేదా, అసలు సర్జరీస్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఎప్పుడు ఎక్సర్సైజ్ రీస్టార్ట్ చేయాలి. ఇవాళ రోజున అసలు క్వశ్చన్ ఎక్సర్సైజ్ ఎప్పుడు చేయాలి అని కాదు, ఎలా చేయాలి అని కాదు. ఎక్సర్సైజ్ ఖచ్చితంగా చేయాలి, ఏ మోతాదులో చేయాలి, ఎంత ఫ్రీక్వెంట్గా ఎస్కలేట్ చేసుకుంటా ఎక్సర్సైజ్ చేస్తే క్యాన్సర్ రిస్క్ రాకుండా మనం తగ్గించగలుగుతాం అన్న వైపే రీసెర్చ్ ఇవాళ రోజున జరుగుతుందన్నమాట. సో ఇటువంటి ఎక్సర్సైజెస్, అది స్ట్రెంత్ ట్రైనింగ్ ఎక్సర్సైజా, ఫిజికల్గా మూమెంట్స్ సరిపోతాయా, లేదంటే రన్నింగ్, వాకింగ్ లాంటి ఎక్సర్సైజ్ చేయాలా, లేదంటే ఎన్ని రోజుల పాటు వారానికి ఎంత టైం మనం దీనికి కేటాయించాలి అన్న దాని మీదే ఇవాళ రోజున రీసెర్చ్ ప్రిడామినెంట్గా మూవ్ అవుతుంది. ఈ టిప్పింగ్ పాయింట్ ఎలా సాధ్యపడింది అంటే, ఛాలెంజ్ అని చెప్పి ఒక phase 3 study New England Journal of మెడిసిన్లో లాస్ట్ మంత్ పబ్లిష్ అయింది. దీంట్లో కోలాన్ క్యాన్సర్ పేషెంట్స్లో క్యాన్సర్ రిస్క్ ఆల్మోస్ట్ 30% తిరిగి రాకుండా ఎక్సర్సైజ్ హెల్ప్ చేసింది అని మనకి ఎస్టాబ్లిష్ అయిందనమాట. దీని తర్వాత రీసెర్చ్ మొత్తం మారిపోయింది. టార్గెట్ థెరపీస్, ఇమ్యూనోథెరపీసే కాకుండా ఇవాళ రోజున ఫిజికల్ యాక్టివిటీ మీద కూడా యాక్టివ్ రీసెర్చ్ జరుగుతుంది.